నేను చెప్పింది చేయాలి సరిగ్గా కాదు.
రైతు జిల్లా రైతు విభాగం జిల్లా
సురేష్ ఇట్టా.
సార్, రైతులకు సంబంధించి ఈ ప్రభుత్వం వచ్చి 14 నెలలైనా ఏమీ చేయలేదు. వాళ్ళేమో గొప్పగా అన్నదాత సుఖీభవ ఏమీ లేదు ఇదంతా. సో ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఇది ప్రభుత్వ దృష్టికి తప్పకుండా తీసుకుపోండి.
ఇప్పుడు యూరియా ప్రతిరోజు మీరు ప్రెస్లో చూస్తూ ఉంటారు సార్. వీటి వల్ల జిల్లాతో కూడా రోజు చేస్తున్నారు సార్ కదా, ఇంకా ఈ జిల్లాలో బస్తా ఇంటికి చేస్తే 400 రూపాయలు పడుతుంది సార్ యూరియా.
అయినా పొద్దున్న వరకు వెయిట్ చేయడం ఎందుకు?
ముందు వచ్చిన్నాము కదా.
మీరు అయిన తర్వాత మేము ఫోన్ చేస్తాం రండి సార్ అన్నా. ఇది ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి.
ముందు
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు కూడా పూర్తయిపోతుంది, 15వ నెల మొదలు కాబోతోంది. ఈ 14-15 నెలల కాలంలో వ్యవసాయం దండుగా అన్న చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వం దండగా అన్నట్టుగానే వాళ్ళ వ్యవహార శైలి ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే అప్పటి నుంచి ఈ 14-15 నెలల కాలంలో ఒక్క సహాయము కూడా రైతులకు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి సహాయం చేసిన పరిస్థితి లేదు. సో కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి రాకముందు చాలా గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు 13,500 ఇస్తున్నారు రైతు భరోసా, మేము 20,000 రూపాయలు ఇస్తాం అని గొప్పలు చెప్పి, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రధానమంత్రి సహాయ నిధి కాకుండా మేము ఇస్తాము అని చెప్పేసేసి గొప్పలు చెప్పి రైతులందరినీ కూడా మోసం చేసి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన పరిస్థితి మనం చూసాం. సో వచ్చిన తర్వాత వాళ్ళకి అన్నదాత సుఖీభవ అని పేరు కూడా పెట్టడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ అంటే సుఖీభవ అనే ఆశీర్వాదం లేదు వాళ్ళ పైన, రైతుల పైన. సో వాళ్ళకి ఇంతవరకు మొదటి సంవత్సరం పూర్తి అయిపోయింది, ఖరీఫ్ పోయింది, రబీ పోయింది, మళ్ళీ ఖరీఫ్ కూడా దాదాపు 50 రోజులు దగ్గర దగ్గర కావస్తుంది, ఇది కూడా పోయే పరిస్థితి ఉంది. మరి అన్నదాత సుఖీభవ లేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సున్నా వడ్డీ లేదు, ఏమీ లేదు. తర్వాత ఎరువులు సరిగా ఇచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడైతే యూరియా కావాలని చెప్పేసేసి, ఎందుకంటే కేసీ కెనాల్కు నీళ్ళు వస్తాయి అని చెప్పి, ఎందుకంటే మనకి ఇక్కడ వర్షాలు పడకపోయినా మహారాష్ట్రలోనూ కర్ణాటకలో పడిన వర్షాల వల్ల శ్రీశైలం నిండి ఇప్పుడు మనకు కేసీ కెనాల్కు నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి సో వాళ్ళందరూ కూడా యూరియా కావాలని చెప్పేసి గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. మరి ఇచ్చిన పరిస్థితి లేదు. 257 రూపాయలకు మన యూరియా బ్యాగు ఆర్బీకేలో ఇస్తామని చెప్పేసి చెప్పిన పరిస్థితి. కానీ ఆర్బీకేలలో అడిగితే దానికి జవాబుదారీ లేదు. ఎందుకంటే చాలా మటుకు ఆర్బీకే అసిస్టెంట్లందరినీ కూడా ట్రాన్స్ఫర్లు చేసి వాళ్ళు జాయిన్ కాక వాళ్ళ పరిస్థితే అగమ్యగోచరంగా ఉంది. దానికి ఆన్సర్ ఇచ్చే వాళ్ళే లేని పరిస్థితి ఈరోజు ఆర్బీకేలలో ఉన్న పరిస్థితి అన్నమాట. సో వాళ్ళ ఒక యూరియానే కాదు, కనీసం లాస్ట్ ఇయరు ఏ పంటకు మద్దతు ధర ఇచ్చిన పరిస్థితి లేదు. పొగాకు అలాగే ఉంది, వరి అలాగే ఉంది. సో మద్దతు ధర లేక మినుమైతేనేమి అన్ని రకాలైన పంటలకు ఏ రకంగా మద్దతు ధర లేక ప్రజలందరూ విలవిల్లాడిన పరిస్థితి మనం చూస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అట్లా లేదు. ఖరీఫ్లో ఏదైనా పంట నష్టం జరిగితే ఆ ఖరీఫ్లోనే వాళ్ళకు ఆ పంట నష్ట పరిహారం ఇచ్చే పరిస్థితి మనం చూసాం. సో మద్దతు ధర అంటే కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటిస్తుంది. సో వాళ్ళు ప్రకటించనేటివి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆ మద్దతు ధర ప్రకటించి ఆ లేని పంటలకు దానిలకు కూడా డబ్బులు ఇచ్చిన పరిస్థితి మనం చూసామన్నమాట. అంటే హార్టికల్చర్లో చాలా మటుకు మద్దతు ధర ఉండదు. సో హార్టికల్చర్లో కూడా అరటికైతేనేమి, ఉల్లికైతేనేమి, అన్ని దానిలకు కూడా మద్దతు ధర ఇచ్చి వాళ్లకు రైతులకు ఎప్పుడన్నా నష్టం జరిగే పరిస్థితుల్లో వాళ్ళని ఆదుకునే కార్యక్రమం అంతా కూడా చేసిన పరిస్థితి మనం చూసాం. సో అటువంటిది ఇప్పుడు ఏమాత్రం సహాయం అందక రైతులందరూ కూడా చాలా ఇబ్బందుల పాలు, కష్టాల పాలు అయిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో అందుకోసమే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఇమ్మీడియట్గా యూరియా ఇవ్వండి. ఏదైతే అన్నదాత సుఖీభవ చెప్పారో అది ఖచ్చితంగా ఇమ్మీడియట్గా ఇచ్చే కార్యక్రమం చేయండి. రేపు ప్రధానమంత్రి నిధి నుంచి కూడా సహాయ నిధి కూడా వచ్చే కార్యక్రమం రేపు ఉందని పేపర్లో చూడడం జరిగింది. సో వాళ్ళు ఈ ఇచ్చే టైంలో మీరు కూడా కలిసి ఇస్తే నిజంగా రైతులకు ఉపయోగపడే కార్యక్రమం జరుగుతుంది. అలాగే సున్నా వడ్డీని కంటిన్యూ చేయండి, దాన్ని రద్దు చేశారు మీరు, కంటిన్యూ చేసే కార్యక్రమం చేయవలసిందిగా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. సో ఇవన్నీ కూడా చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసే కార్యక్రమం చేస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. సో అదే కాకుండా మేము పొద్దున్న నుంచి కూడా అధికారులను ఈ డిమాండ్ నోటీసు ఇద్దాము అని చెప్పేసి నేను మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం జిల్లా అధ్యక్షుడు శ్రీ ప్రసాద్ రెడ్డి గారు, అలాగే టౌన్ అధ్యక్షుడు అశోక్ రెడ్డి గారు, మిగతా అందరూ కూడా మేమందరం కూడా రెడీగా ఉన్నాం రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి. వాళ్ళు సాయంత్రం అన్నారు, సాయంత్రం అయిపోయిన తర్వాత వీసీ అన్నారు, వీసీ అయిపోయిన తర్వాత జేసీ గారు కనపడకుండా పోవడం జరిగింది. అంటే ప్రజాప్రతినిధులు టైం అడిగితే పొద్దున్నుంచి అలా కొనసాగించే కార్యక్రమం చేసి తర్వాత కనపడకుండా పోవడం అనేది నిజంగా ఒక strict, being a strict officer JC గారు మరి ఆమె ఇలా ప్రవర్తించిందంటే నిజంగా కూడా ప్రభుత్వం ఏమన్నా చెప్పిందేమో వాళ్ళకి, అధికారులకు పట్టించుకోకండి వాళ్ళందరినీ అని చెప్పేసేసి, అందుకోసమే అధికారులు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. సో తప్పకుండా ఇది నిజంగా క్షమించరని ఇదే. సో డెఫినెట్గా ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తూనే ఉన్నారు, మేము కూడా గమనిస్తూనే ఉన్నాం. డెఫినెట్గా రేపు రాబోయే కాలంలో ఈ ప్రభుత్వానికి గట్టి బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం అన్నమాట. మళ్ళా సుపరిపాలన అని చెప్పేసి, తొలి అడుగు అని చెప్పేసి మళ్ళీ మన ముందుకు వచ్చే కార్యక్రమం జరుగుతోంది. తెలుగుదేశం పార్టీ నాయకులు నిజంగా కూడా వాళ్ళందరినీ కూడా నేనైతే గట్టిగా డిమాండ్ చేస్తున్నా, ముందు అన్నదాత సుఖీభవ ఇవ్వండి, మళ్ళా తర్వాత ప్రజల్లోకి పోండి అని చెప్పేసి. సో ఏదైతే చెప్పడం జరిగిందో మేనిఫెస్టోలో అవన్నీ కూడా నెరవేర్చి మీరు పోతే మంచిది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. మీ చంద్రబాబు నాయుడు గారేమో ఏదైనా ప్రశ్నిస్తే నాలుక మందం అంటే గ్యాప్ ఇచ్చి మందం అనే పరిస్థితికి రావడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కూడా బంగాళాఖాతంలో కలిపే కార్యక్రమం తొందరలోనే జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you, నమస్కారం.